బుద్ధవచనంలో ఒక 10 సూత్రాలు ఉన్నాయి. అవి మీకు తెలిసినవే, కొత్త ఏం కావు. అయినా కూడా ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి మీకు వినిపిస్తాను. వీటిని దశ శీలాలు. శీలం అంటే మీకు తెలుసు కదా, క్యారెక్టర్, వ్యక్తిత్వం, నైతికత. ఈ శీల ప్రధానమైందే బౌద్ధం. అక్కడ సింహళం ఒకప్పుడు శిలానా దాని పేరు. శిలానా అంటే శీల ప్రధానమైన దేశం అని. శిలానా సిలోన్ అయింది. రేడియో సిలోన్ మీ అందరికీ తెలుసు. సింహళం అని ఎందుకు వచ్చింది, సింహ పదం ఎందుకు వచ్చింది అది చెప్తాను. తర్వాత శ్రీలంక అని ఇటీవల మారింది. ఇప్పటికి కూడా బౌద్ధ క్షేత్రాలు, ఆరామాలు, శిల్పాలు అధిక సంఖ్యలో ఉన్నది ఎక్కడ అంటే అనురాధాపురం. శ్రీలంకలో ఒక చోట అనురాధాపురం అని ఉంది. అక్కడ ఇక్కడి నుంచి బోధి వృక్షం మొక్కను తీసుకుపోయి అక్కడ నాటారు. ఎవరు నాటారు? సంఘమిత్ర. సంఘమిత్ర ఎవరు? అశోకుడి కూతురు. అశోకుడి కొడుకు మహేంద్ర. వాడు రాజు కావలసిన వాడిని, ఒరేయ్ నువ్వు శ్రీలంక పోయి బౌద్ధ ప్రచారం చేయిపో అంటే వాడు వాడి అక్కను సిస్టర్ను వెంబడి పెట్టుకొని ఇద్దరు పోయి శ్రీలంకను బౌద్ధ దేశంగా మార్చేశారు. సింహళ అని ఎందుకు అన్నారంటే మౌర్యుల కాలంలో ఆ సింహాసనానికి అటు ఇటు రెండు సింహాలు ఉండేవి, బొమ్మలు. సింహాసనం అంటే సింహాలతో కూడిన ఆసనం అని అర్థం. అయితే ఆ సింహాసనం లేకపోయినా, సింహ బొమ్మలు లేకపోయినా అక్కడ రాజు ఎవడైతే వాడు సింహాసనం ఎక్కాడు అని మనం వాడుతున్నాం. ఆ సింహాసనం మొట్టమొదలు అశోకుడి కాలంలో ఆయన సింహాసనానికి అటు ఇటు సింహాలు ఉండేవి కాబట్టి సింహాసనం అనేది వచ్చింది. తర్వాత అది ఒక జాతికి కూడా వచ్చింది. మీరు నార్త్ ఇండియాలో చూడండి, కుల్దీప్ సింహ అని ఉంటుంది.
ఏదో ఒక పేరు, హరిభజన్ సింహ. ఆ సింహ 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 పోయి సిన్హా అయింది. సిన్హా కూడా మారిపోయి సింగ్ అయింది. సింగం అన్నా కూడా అదే. సో ఇట్లా రూపాంతరాలు చెంది ఆ ఉత్తర భారతంలో చాలా వాళ్లకు ఇంటి పేర్లుగా మారిపోయింది. సరే, అదంతా మళ్ళీ వేరే కథ. అయితే ఇక్కడ ఈ దశశీలాలు ఏమిటి ఒక్కసారి తెలుసుకుందాం. బుద్ధవచనం ఎక్కడా అంటే సుత్త పిటక దీఘ నికాయ బ్రహ్మజాల సుత్త. సుత్త అంటే సూత్రం అని అర్థం. వాళ్ళు సుత్త పిటక, వాళ్ళ బౌద్ధ సారాల్ని అన్నిటినీ పిటక, పిటక అంటే అదొక గ్రంథం. సుత్త పిటక అంటే సూత్రాలతో కూర్చిన ఒక గ్రంథం అని అర్థం, అంతే. అక్కడ పిటకాలని వస్తాయి బౌద్ధంలో. మీకు పిటక అని కనబడితే ఇది బౌద్ధ గ్రంథం అని అనుకోండి. అందులో గౌతమ బుద్ధుడు ఏం చెప్పాడు? 10 సూత్రాలు చెప్పాడు, దశశీలాలు చెప్పాడు. అందులో ఒకటి, హింసను ఆపండి, ఇతర జీవులకు ప్రాణహాని తలపెట్టకుండా నిగ్రహించుకోండి, నిగ్రహించుకోండి అన్నాడు. అది చాలా ముఖ్యమైనది. మీకు ఉంటుంది, ఒకటి వేస్తే అది చచ్చిపోతుంది, కానీ మీ నిగ్రహం అవసరం. దాన్ని చంపకుండా వదిలేయటం, దాని మానాన్న దాన్ని బతకనీయటం అవసరము. హింసను ఆపండి, ఇతర జీవులకు ప్రాణహాని తలపెట్టకుండా నిగ్రహించుకోండి. రెండవది, మీకు ఎవరు ఇవ్వనిది మీకు మీరే తీసుకోకుండా నిగ్రహించుకోండి. అది మీకు ఇష్టమైంది, ఎవరు ఇవ్వకుండానే మీకు మీరే తీసి బ్యాగులో వేసుకోవద్దు. అది దొంగతనం కిందికి, అపచారం కిందికి వస్తుంది. అట్లా నిగ్రహించుకోండి. ప్రతి చోట ఆయన నిగ్రహించుకోండి అని చెప్తున్నాడు. అంటే మీ మనసును మీరు అదుపులో పెట్టుకోండి అని. మూడోది, అబద్ధాలు చెప్పకుండా నిగ్రహించుకోండి. ఐదోది, సత్యం మాట్లాడండి, అదే నమ్మదగింది, అదే ఆధారపడదగింది అనే విషయం రుజువు చేయండి. మీరు సత్యమే మాట్లాడుతూ ఉంటే అదే రుజువు చేసుకుంటుంది. ఇంకొకటి, పరస్పర విరుద్ధమైన మాటలు ఎప్పుడూ మాట్లాడకండి.
మన నాయకులు ఉన్నారు ఇప్పుడు, పొద్దున ఒక ఫంక్షన్లో ఒకటి చెప్తాడు, మధ్యాహ్నం ఒకటి చెప్తాడు, సాయంత్రం ఒకటి చెప్తాడు. మళ్ళీ హమ్ బుద్ధికి దేశ ఆయే హై అని పెద్ద భాషణలు ఇస్తారు. ఎందుకండి? అర్థం ఉండదు కదా అది. నెంబర్ 6, ఇతరుల గూర్చి చెడు మాట్లాడకుండా, వారిపై దుష్ప్రచారం చేయకుండా నిగ్రహించుకోండి. మీకు టీవీ డిబేట్లలో ఇది చాలా బాగా కనబడుతుంది. అధికారంలో ఉన్నవాడు లేనివాడిని, లేనివాడు అధికారంలో ఉన్నవాడిని తిట్టుకోవటమే, మనం పిచ్చి వాళ్ళలాగా నోరేళ్ళు పెట్టి చూస్తూ ఉండటమే. నీ మూలాలు ఏమున్నాయి, బుద్ధుడు ఏం చెప్పాడు, నువ్వేం చేస్తున్నావు, మళ్ళీ భారతదేశం అంటావు, సనాతన ధర్మం అంటావు, ఏమన్నా అర్థం ఉందా దానికి? ఏడోది, మైత్రిని ప్రేమించండి, స్నేహాన్ని ప్రేమించండి. మైత్రిని పెంపొందించే మాటలు మాత్రమే మాట్లాడండి. విద్వేషాలు విడనాడండి. విద్వేషాలు రేకెత్తించే మాటలు మాట్లాడకండి. విద్వేషాలు రేకెత్తించే మాటలు మాట్లాడకండి. నేరుగా కూడా విద్వేషాలు రేకెత్తించకండి. అసలు మనం చేస్తున్నవే అదాయా. మనం ఒకసారి రివైవ్ చేసుకోవాలి, వీటిని సమీక్షించుకోవాలి. మనం ఏం చేయాలి, మనం ఏం చేస్తున్నాం, మనం చేయాల్సింది ఏమిటి, మనం చేస్తున్నది ఏమిటి, వీటి మధ్య అగాధాలు ఎంత ఉన్నాయి, వాటిని ఎట్లా పూడ్చుకుంటాము, మన మానవ ప్రయత్నంగా మనం కొంత ముందుకొచ్చి ప్రయత్నం చేద్దామా వద్దా, ఇవన్నీ ఎవరికి వారు ఆలోచించుకోవాల్సిన అంశాలు. ఎనిమిదవటి సూత్రం, ఇతరుల మనసులు గాయపరిచే దురుసు మాటలు మాట్లాడకండి. ఏదో అన్యాపదేశంగా కూడా కాదు, ఇతరులకు నేరుగా మనసుకు కష్టం కలిగించే మాటలు కూడా మాట్లాడకండి. చాలా ముఖ్యమైన విషయం ఈ రోజుల్లో తొమ్మిదో అంశం. ఈ తొమ్మిదో అంశం ఏమిటి అంటే, వ్యర్థ సంభాషణలు వదిలేయండి.
వాకింగ్ పోతారు, పావు గంట తర్వాత ఒకడు కలుస్తాడు పాత మిత్రుడు. అక్కడ చెట్టు కింద కూర్చొని మొత్తం చిన్నప్పటి సంగతులన్నీ 2 గంటలు మాట్లాడి, అబ్బా టైం అయిపోయింది కదా ఆఫీస్కి కానీ ఎక్కడో అక్కడ వాకింగ్ అక్కడే పోయింది, వీడు ఇక్కడే పోయాడు. పోనీ ఏమన్నా కొత్త విషయాలు మాట్లాడుకున్నాయా వీడి వల్ల వాడికి కానీ వాడి వల్ల వీడికి కానీ ఏమన్నా జ్ఞానం అందిందా? ఇద్దరికి తెలిసిన విషయాలే, అందరికీ తెలిసిన విషయాలే. అవే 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 మాట్లాడుకోవటం, అవే పునశ్చరణ మళ్ళీ గుర్తు చేసుకోవటం. వాటి వల్ల ఏమిటి? వ్యర్థ సంభాషణలు వదిలేయండి. ఖచ్చితమైన, సున్నితమైన, సభ్యమైన మాటలు మాత్రమే ఎన్నుకుని జాగ్రత్తగా మాట్లాడండి. ఇంత జాగ్రత్తగా, ఇంత ఎన్నికతోటి మనలో ఎంతమంది మేము మాట్లాడుతున్నాం? అది ఒకటి ఆలోచించు. చివరిది 10వ దశశీలాల్లో 10వ సూత్రం ఏమిటి అంటే, అర్థవంతమైన సవివరమైన పద్ధతిలో మీ వాదనను స్పష్టంగా వివరించండి. అర్థవంతమైన సవివరమైన పద్ధతిలో మీ వాదనను స్పష్టంగా వివరించండి. అవతలివాడు తీసుకున్నాడా లేదా తర్వాత సంగతి, మీకు మీరు మాత్రం అర్థవంతంగా స్పష్టంగా మీ వాదనను సూటిగా తెలియజేస్తూ ఉండండి. ఇవి సుత్త పిటకలో దీఘ నికాయ బ్రహ్మజాల సుత్తలో ఉన్న దశశీలాలు, 10 సూత్రాలు. ఇవి బుద్ధుడు తన శిష్యుల కొరకు మాత్రమే చెప్పలేదు, ఈ దేశవాసులకు మాత్రమే చెప్పలేదు, ప్రపంచ పౌరులందరికీ పనికొచ్చే విధంగా ప్రపంచ పౌరులను ఉద్దేశించి చెప్పాడు. అందువల్ల నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే, సామాన్య పౌరులు, అధికారంలో ఉన్న అధికారులు, పరిపాలన సాగిస్తున్న పరిపాలకులు, అధికారం కోల్పోయిన రాజకీయ నాయకులు, అందరికందరూ వ్యాపారస్తులు, వివిధ వృత్తుల్లో ఉన్నవారు, అందరికందరూ ఈ విషయాలు ఆలోచించి వాటిని అమలుపరిచి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవి అనుసరిస్తున్నప్పుడే మనం నివసించే ఈ సంఘం, ఈ సమాజం అర్థవంతంగా తయారవుతుంది.
ఇలా అనుసరించినప్పుడే జాలి, దయ, ప్రేమ మొదలైన వాటికి విలువ పెరుగుతుంది కదా. ఎక్కడైతే జ్ఞానానికి విలువ పెరుగుతుందో, జాలికి, దయకు, కరుణకు విలువ పెరుగుతుందో ఆ సమాజం ఉన్నతమైన సమాజంగా మనం అనుకుంటాం కదా. అట్లాంటి ఉన్నత సమాజ స్థాపన కోసం నేటి యువతీ యువకులు నడుం కట్టి పనిచేయాల్సిన అవసరం ఉంది.